వారు అనేక పుస్తకాలు, ఒక్క పుస్తకమా రెండు పుస్తకాలు మీకు తెలియకుంటే కదా నేను చెప్పేది. అందరూ చదివిన వాళ్ళు, ఆడప లక్ష్మీపతి గారు ఉన్నారు, వారు కూడా ఎన్నో పుస్తకాలను ఆవిష్క ఇంగ్లీష్లోకి తర్జుమా చేస్తుంటారు. ఇంకా చాలామంది సదాశివ్ అయితే పిహెచ్డీ చేసినట్టున్నాడు. ఎందరో వారు చదువుకున్నది ఏం చదువుకున్నారో నాకు తెలియదు, కానీ వారి మీద అనేకమైన ఎంఫిల్లు పిహెచ్డీల వరకు వచ్చినాయి. వృత్తి ద్వారా ఒక సామాన్యమైనటువంటి సంక్షేమ అధికారిగా వృత్తిని నిర్వహించినప్పటికీ ఒక సాహితీకారుడిగా, ఒక ఉద్యమకారుడిగా దరకమే ఐక్య వేదిక నిర్మాణం చేసి బహుజనుల్లో ఉన్నటువంటి సాహిత్య విలువలను సమాజానికి అందించే ప్రయత్నంలో ఒక అలుపెరిగినటువంటి కృషి చేసినటువంటి ఒక మహా మనీషిగా రాములన్నను ఈ చరిత్ర ఎప్పుడో సంగ్రహించింది. మన చరిత్ర మనమే రాసుకోవాలన్నట్టు రాములన్న ఉన్నప్పుడే ఆయన చరిత్రను రాసుకున్నాడు, రాయిస్తున్నాడు. అధ్యయన పత్రాలను కూడా యూనివర్సిటీలు ఇవాళ ఆమోదిస్తున్నాయంటే వారి యొక్క ఆ గొప్ప విలువలు. మనిషి ఎట్లున్నాడో ఆ మానవత్వం అట్లే దాగి ఉన్నది. ఏం చెప్తాడో అదే రాస్తాడు. నేను తప్పు చేసినా ముఖం పట్టుకొని ఎట్లా పడితే అట్లా తిడతాడు. అదే ఆయన ప్రత్యేకత. లోపడోటి పైకోటి ఉండదు. నిర్మలమైన చిన్నపిల్ల చిన్న పిల్లగాని మనస్తత్వం. ఎందుకంటే నేను మూడు సంవత్సరాలు ఆయన వెంబడి ఒక్కరోజు కూడా వీడకుండా తిరిగిన చైర్మన్గా ఉన్నప్పుడు రాములన్న నేను రాములన్నకు వేసుకోట్లు వేసే అలవాటు నేనే చేసిన, అంతకుముందు లేదు రాములన్నకు. చైర్మన్ అయిన తర్వాత మేము రవీంద్ర భారతికి ఇక్కడికే ప్రమాణ స్వీకారం చేయడానికి వస్తున్నప్పుడు అన్న నువ్వు నేను వేసుకోటు వేసుకొని నువ్వు ఇట్లా వస్తే మరి నేనా చైర్మన్ నువ్వా డౌట్ పడతారు, కోర్టు గిట్టు ఉండాలనే. అధికారంలోకి వచ్చినాక వేష భాష కల్చర్ ఉద్యమించే దశ నుండి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన భాష పరిపాలన తీరు రావాలని చెప్పి నా వేసుకోటు అన్నకిచ్చి ఆ వేసుకోటు వేసుకొని ఇక్కడికి వచ్చి ప్రమాణ స్వీకారం వందలాది మంది ముందు చేసిన మా సిద్ధార్థ కూడా తెలుసు. సిద్ధార్థనే ఫోటోలు తీసినప్పుడు నరసింహరావు గారి మా భూమి చూసిన తర్వాత ఆనాడు తెలంగాణ సమాజం ఎట్లున్నది అనేది మనకు ఎట్లా తెలుస్తుందో, రాములన్న పుస్తకాలు చదివిన తర్వాత తెలంగాణ గ్రామీణ చిత్రం, ప్రజలు జీవన శైలి ఎట్లున్నదో రామన రాములన్న పుస్తకాల్లో తెలుస్తుంది. ఆ విధంగా అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని వెలువరించారు. అది నవల కావచ్చు, కథానిక కావచ్చు, కథ కావచ్చు, అది ఏదైనా కావచ్చు, అన్ని ప్రక్రియల్లో ఒక సృజనాత్మకమైనటువంటి శక్తితో వారు వెలువరించినటువంటి సాహిత్యం అమోఘమైనది, అజరామరమైనది, ఆమోదయోగ్యమైనది, భావితరాలు అనుసరించదగిందని చెప్పడానికి నేను ఏమాత్రం సందేహించను. వారి జన్మదినం మాలాంటి వాళ్ళందరికీ పర్వదినం అని చెప్పి భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. ఇప్పుడు కూడా పొద్దున లేచి వెంకటరెడ్డిని పిలిపించి మీరు టైప్ చేస్తున్నట్టున్నారు, ఇంకా పుస్తకాలు వెలువరిస్తూనే ఉన్నారు. వీరి దగ్గర ఉన్న డిటిపి ఆపరేటర్ పండుకుంట కూడా ఇట్లే అంటాడు, ఎందుకంటే ఆయన చెప్తూనే ఉంటాడు.
ఓ చూసే లేదు, స్టడీ చేసే లేదు, వాడు కొడుతూనే ఉండాలి. అట్లా నేను కూడా పొద్దునే పోయేటాను, ఎందుకంటే నేను అన్న లెక్క తయారు కావాలని పొద్దున్నే పోయి చూసి చూసి ఇప్పుడు ఆయన లెక్కనే తయారైనా. నేను కూడా మంచిగా రాస్తా. పొద్దున్న లేస్తుంది నేను కూడా డీటీపీ ఆపరేటర్ పట్టుకొచ్చుకొని నేను కూడా టైప్ చేస్తాను ఇప్పుడు. ఆ విధంగా ఒక స్ఫూర్తివంతమైన జీవితం నాకు ఎప్పుడూ ఆదర్శమే. వారిని ఎప్పుడు కూడా నేను ఇంకా గొప్పగా చూడాలని అనుకున్నా. నేను కొంచెం హుజురాబాద్ ఒక ఎన్నికల్లో పోయొచ్చే వరకు ఆయన రెండు మూడు అటు ఇటు వ్యాసాలు రాసే వరకు అది పోయింది. లేకపోతే నాకన్నా పెద్ద పోస్టులు ఉండేటోడు. మేము అనుకున్నాం ఇద్దరం, అన్న నువ్వు అది కావాలి నేను ఇది కావాలనుకున్నా. నేను ఇది అయినా ఆయన అదే లోపు కొంచెం ఆగలేదు. ఎందుకంటే ఏదైనా తప్పు చూసి ఒప్పుకోడు ఆయన, వెంటనే ఒకటి రాస్తాడు, వాళ్ళు ఒప్పుకోవాలి కదా. ఆ విధంగా కొంచెం ఇబ్బంది జరిగింది. లేకపోతే అసలు ఆయనను వాడుకోనటువంటి వాళ్ళు అజ్ఞానులు.